విజయవాడలో వరద ప్రభావిత ప్రాంతాలలో ఇప్పుడిప్పుడే ప్రజలు బయటకు వస్తున్నారు. వాంబే కాలనీ పూర్తిగా నీటి మునిగిన పరిస్థితిలో గత ఐదు రోజులుగా ప్రజలు జీవనం సాగించారు. వరద తీవ్రత తగ్గి సహాయక చర్యలు చేపడుతున్న నేపథ్యంలో కాస్త ఊరట లభించిందంటున్నారు. వాంబే కాలనీ నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
గడిచిన ఐదు రోజులుగా విజయవాడ పరిసర ప్రాంతాల ప్రజలంతా కూడా నీటిలోనే జీవనం సాగిస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా వాంబే కాలనీ, సింగనగర్, అలాగే పరిసర ప్రాంతాలన్నీ కూడా అటు రాజరాజేశ్వరిపేట ఇవన్నీ కూడా నీట మునిగిపోయిన పరిస్థితిని చూసాము. ఐదు రోజుల నుంచి కూడా నీళ్లలోనే ప్రజలు తమ జీవనాన్ని సాగిస్తున్నారు. ఇవాళ నుంచి పారిశుద్ధ్య పనులు అలాగే విద్యుత్ పునరుద్ధరణ పనులను ప్రభుత్వం మొదలుపెట్టింది. దాంతో పాటుగా సహాయక చర్యల్లో భాగంగా మెడికల్ క్యాంప్స్, హెల్త్ క్యాంప్స్ ని కూడా అరేంజ్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం వాంబే కాలనీ ప్రజలు మనతో ఉన్నారు. చెప్పండి, గత మూడు రోజుల నుంచి ఏదైతే నాలుగు రోజుల నుంచి ఇవాళ ఐదో రోజు మీరు నీళ్ళలో ఉన్నారు. ఏంటి ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి? నేను నాలుగు రోజులతో పోలిస్తే ఈ రోజు పరిస్థితి ఎట్లా ఉంది?
అన్ఎక్స్పెక్టెడ్గా వాటర్ వదిలేశారు మేడం. ఇది ఏంటంటే చెప్పని కూడా చెప్పాల, అనౌన్స్మెంట్ లేదు, పిల్లలతో ఉన్నాం, కనీసం ఇంటిమేషన్ లేదు. కనీసం one hour two hours time ఇచ్చినా కనీసం పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్ళిపోయే అవకాశం ఉండేది మాకు. ఆ అవకాశం లేదు. ఉన్నతాధికారులు, యంత్రాంగం, గవర్నమెంట్ అంతా వర్క్ చేస్తుంది. ఎక్కడ వరకు చేస్తుంది? అక్కడ బుడమేరు కట్ట ఫ్లైఓవర్ వరకు. బయట సోషల్ మీడియాలో కానీ బయట నుండి హెల్ప్ చేయడానికి కానీ వందలాది వందలాది మంది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అంతా ఫుడ్ అరేంజ్ చేసి అక్కడ పంపిస్తున్నారు. ఉన్నతాధికారులు కానీ పోలీసులు కానీ యంత్రాంగం కానీ ఒక్కళ్ళని కూడా ఇంతవరకు లోపలికి పంపించింది లేదు మేడం. ఒకవేళ మాకు ఫ్ల ఫస్ట్ ఫ్లోర్ టచ్ అయినాయి వాటర్, అంత ఇబ్బందులో ఉన్న సెవెంటీ టూ అవర్స్ పిల్లలతో ఏమీ తినకుండా అలా పడున్నాం. కనీసం ఆర్తనాదాలతో అపార్ట్మెంట్లు ఎక్కి ఒక్కొక్కరు అరుపులు అరుస్తుంటే హెలికాప్టర్ల మీద ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వెళ్తూ వాళ్ళు ఫస్ట్ మాకు three days back three days back flyover మీద నుండి ఈ ఫుడ్ అనేది అరేంజ్ చేశారు. ఆ తర్వాత ఈ దోమలకి జ్వరాలు వచ్చిన వాళ్ళు, చచ్చిపోయిన వాళ్ళు ఏం చేయాలో తెలియని పరిస్థితి. పిల్లల్ని తీసుకుని ఎటు వెళ్ళలేం. మాకు అసలు ఇప్పుడు వచ్చినాయి మేడం ఇక్కడ దాకా వాటరు. మామూలుగా అయితే ఈ నాలుగు రోజులు నరకం. హెచ్ బ్లాక్, వాంబే కాలనీ జనాలను మర్చిపోయారు. ఏదో రాజరాజపేట ఫస్ట్ ఫ్లోర్ తన్ని అంతవరకు ఆ సరౌండింగ్ చూస్తున్నారు తప్ప లోపలికి వచ్చే అధికారులు లేరు. బోట్లతో వచ్చారా కనీసం ఒక్కళ్ళు రాలే ఇటువైపు. ఎంత వచ్చినా మీకు ఆ పావు కిలోమీటర్ తిరుగుతున్నారు కానీ లోపల మూడు నాలుగు కిలోమీటర్లు దాటితే బుడమేరు దెబ్బకి మొత్తం వాంబే కాలనీ, హెచ్ బ్లాకు, సింగినగరు, అటుపక్క సుందరయ్య నగరు, పాయకాపురం ఇవన్నీ మునిగిపోయినాయి. లోపల ఒక్కళ్ళు వెళ్ళిన వాళ్ళు లేరు మేడం. అంతా ఒడ్డున కనీసం మీడియాని కూడా లోపలికి అనౌన్స్ చేయాలి. ఎందుకు లోపలికి వస్తే ఇక్కడ పరిస్థితులు బయట తెలిసిపోతున్నాయి. అసలు ఒక్క మీడియాని కాదు కదా, social media, cell phone towers లేవు, సిగ్నల్స్ లేవు. మేము బయటకు ఫోన్ చేసి మెడిసిన్ కావాలని ఎవరన్నా అడుక్కునే పరిస్థితి లేదు. పోనీ మా చుట్టాలో మా రిలేషనో బయటికి వెళ్ళి మేము తెచ్చుకుందాం, మా సాయం మేము చేసుకుంటానికి కూడా హెల్ప్ చేయడానికి కూడా అవకాశం లేకుండా చేశారు.
మూడు రోజులు కనీసం తిండి కూడా లేకుండా బ్రతికామని చెప్తున్నారు. అలాగే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వారు ఏదైతే మూడు రోజుల తర్వాత సహాయ సహకారాలు అందించారో సహాయ సహకారాలకి సంబంధించి మూడు రోజుల తర్వాత మేము అన్నం కానీ మంచినీళ్ళు కానీ వచ్చిన పరిస్థితి ఉందని చెప్తున్నారు. మొత్తంగా ఇక్కడ వాంబే కాలనీ నుంచి ప్రస్తుతం పరిస్థితి చూసినట్లయితే ఇప్పుడు కాస్త వరద తగ్గుముఖం పట్టడంతో ప్రజలంతా కూడా బయటకు వచ్చి తమకి కావాల్సినటువంటివి కొనుక్కొని తిరిగి ఇంటికి వెళ్లే పరిస్థితి ఉంది. మొత్తంగా సహాయక చర్యలు ఒక పక్కన చేపడుతున్నప్పటికీ కూడా ఎక్కడ మాకు మా వరకు లోపలికి రాలేదు అని చెప్పి ప్రజలైతే వాపోతున్నారు. కెమెరా పర్సన్ జీవన్తో కాంతి, hmtv, విజయవాడ.